నమస్తే, welcome to Sahaja Arogya Yoga. నేను మీ శోభాదేవి. ఈరోజు మనము వజ్రాసనం గురించి తెలుసుకుందాం. అన్నిటికంటే బెస్ట్ ఆసన ఇదే అంటాను నేను, ఎందుకంటే దీన్ని ఎప్పుడైనా చేసుకోవచ్చు. తినే ముందు చేసుకోవచ్చు, తిన్న తర్వాత చేసుకోవచ్చు, ఎప్పుడంటే అప్పుడే ఇలా చక్కగా వజ్రాసనంలో కూర్చోవచ్చు. దీనివల్ల ఎన్నో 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 ప్రయోజనాలు ఉన్నాయి. వజ్రాసనం వేయడం నేర్చుకుంటే మీకు వేరే ఆసనాలు కూడా బాగా ఈజీగా వస్తాయి. వజ్రాసనంలో కూర్చుంటే మీ ఫుడ్ అనేది బాగా డైజెషన్ అవుతుంది, త్వరగా జీర్ణం అవుతుంది, జీర్ణశక్తి పెరుగుతుంది. జీర్ణశక్తి పెరిగితే మనకి వేరే సమస్యలు తగ్గుతాయి కదా. సో తిన్న ఆహారం ప్రాపర్గా జీర్ణమైంది అంటే మన జీవక్రియలన్నీ బాగా జరుగుతాయి. మరి అంత మంచి ఆసనంని, అంత ఈజీ ఆసనంని మీరెందుకు ప్రయత్నించకూడదు? ప్రతిరోజు ఇలా కూర్చోండి. తిన్న తర్వాత మీకు ఎంత టైం లేకపోయినా ఈ ఒక్క ఆసనంని మీ రెగ్యులర్ రొటీన్లో చేర్చుకోండి. చాలా ఈజీ అండి, ఇలా కూర్చోవడమే అంతే. ఇలా ఇలా రెండు హీల్స్ దూరంగా ఉంటాయి, రెండు పాదాల వేళ్ళు కొంచెం దగ్గరగా ఉంటాయి. ఈ విధంగా కూర్చోవాలి. నడుము నిటారుగా పెట్టి వజ్రాసనంలో కూర్చొని మీరు ఏ సాధన అయినా చేసుకోవచ్చు, మీరు ఏ పనులైనా చేసుకోవచ్చు. ఏదైనా చదువుకోవాలనుకున్నా కూడా కాసేపు కూర్చొని చదువుకోవచ్చు. చాలా మంచి ఆసనం కదా, రోజు చేయండి. మీకు ఇలా చేస్తున్నప్పుడు ఏదైనా పెయిన్ అనిపిస్తే మీకు ఇక్కడ పిల్లో పెట్టేసుకోండి. మీకు ఇక్కడ పెయిన్ ఉంటే మోకాళ్ళ కింద ఏదైనా పెట్టుకోండి. రోజు సాధన చేయండి, మంచి ఫలితం ఉంటుంది. డైజెషన్ బాగా జరుగుతుంది. డైజెషన్ బాగా జరగాలంటే ఇంకొక చిన్న టిప్ కూడా ఉంది. మీరు తిన్న వెంటనే ఒక 5 నిమిషాలు వజ్రాసనంలో కూర్చొని తర్వాత ఒక 10 నిమిషాలు పోస్ట్ మీల్ వాక్ చేయండి. ఎక్కడ ఉంటే అక్కడే నడవండి, నో ప్రాబ్లం. మీరు ఇంట్లో అయినా బాల్కనీలో అయినా ఒక 10 మినిట్స్ మీరు నడవడం వల్ల మీ షుగర్ లెవెల్స్, బీపీ లెవెల్స్ కూడా క్రమబద్ధంగా ఉంటాయి. మీకు ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఈ చిన్న టిప్స్ని పాటించండి. రెగ్యులర్గా Yoga చేయడానికి ప్రయత్నించండి. మాతో అవ్వట్లేదండి, టైం లేదు అనుకునే వాళ్ళు మా ఆన్లైన్ క్లాసెస్లో జాయిన్ అవ్వండి. రోజు ఒకే టైంకి ఉంటుంది కాబట్టి మీరు అన్ని వర్కౌట్స్ మాతో పాటు చేసేయచ్చు. స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Follow for more. నమస్తే.